హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇది ఎక్కడ అనుకుంటున్నారంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కొరవంగి పంచాయతీ బాసెల గ్రామంకి వెళ్ళే రహదారి అయితే ఇలాగుంది. చూస్తున్నారుగా, చాలా పెద్ద పెద్ద గొయ్యలు ఉంది. మనుషులు కప్పాలంటే మ్యాక్సిమం వారం రోజులు పడుద్ది. అలాంటి పెద్ద పెద్ద గొయ్యలు అయితే అయిపోయింది. ఇదే కాదండి, ఈ పంచాయతీకి సంబంధించి బుడ్డగుంది గ్రామంలో కూడా ఇలాగే ఉంది పరిస్థితి. తర్వాత గిన్నెలకోట నుంచి తమలంగా వచ్చే పరిధిలో కూడా సేమ్ ఇదే పొజిషన్గా ఉంది రోడ్డు. మేమైతే అడిగితే ఏమన్నారైతే, మాకు అలవాటే అయిపోయింది, ఎన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఎన్నిసార్లు తిరిగినా మాకు ఇదే గతి, సంవత్సరానికి ఇదే మేము పాటలు పడాలి, వర్షం వస్తే చాలు ఎప్పుడు ఎండ కాస్తుందో ఎప్పుడు రోడ్లు కప్పుకుంటామో అనుకుంటున్నారు, మాకు ఎప్పటికైనా ఇదే కష్టాలు అంటున్నారు వాళ్ళకి అడిగితే మాత్రం. దయచేసి వీడియో గిన మీ దాకా వచ్చినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీలో ఒక్కరైనా ఈ వీడియో పెద్ద స్థాయికి తీసుకెళ్తారనుకుంటున్నాను. సరే అండి, బాయ్.